హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. దానికి నేను ఒక నాలుగు కిలోలు మామిడికాయలు తీసుకున్నాను. వాటి కొలతలు, వాటికి ఏదేది ఎంత, ఆవుపిండి ఎంత వేయాలి, కారపొడి ఎంత వేయాలి, ఉప్పు ఎంత వేసుకోవాలి, మెంతిపిండి ఎంత వేసుకోవాలి, ఎలా కలుపుకోవాలి అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తా. రండి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు ముందుగా మనం ముక్కల్ని కొలుచుకుందామండి.
మూడు,
నాలుగు కప్పులు అయినాయండి ఈ బౌల్తో. ఇప్పుడు ఈ ముక్కలకి నాలుగు కప్పులు ముక్కలు, ఒక కప్పు కారం వేస్తున్నాను. ఇప్పుడు ఒక కప్పు కారం తీసుకున్నా కదా, అదే కప్పుతో ఒక కప్పు ఆవుపిండి కూడా వేస్తున్నాను. ముప్పావు కప్పు సాల్ట్ కూడా వేస్తున్నానండి. అదే మన కళ్ళుప్పు అయితే కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా తగ్గించి వేసుకోండి. చూశారు కదా, మెంతిపిండి ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాను. ఈ మెంతిపిండి తక్కువైనా ఇబ్బందే, ఎక్కువైనా ఇబ్బందే. అందుకు కాబట్టి దీన్ని వేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి నాలుగు స్పూన్లు వేసాను. ఒక నూట యాభై గ్రాములు పొట్టు తీసుకొని ఇలాగ వెల్లుల్లి వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ముక్కలకి ఆయిల్ పట్టించుకుందాం. పప్పు నూనె అండి, ఏఎస్ బ్రాండ్ పప్పు నూనె. మనం ఆవకాయ అంటే పప్పు నూనె అయితేనే మంచి టేస్ట్ వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. ముక్క కూడా సంవత్సరం పాటు మెత్తబడకుండా ఉంటుంది. ఇలాగ ఆయిల్ పట్టించుకుందాం.
ఇప్పుడు ఈ మసాలాని ఇందులో వేసుకొని ముక్కలకి బాగా పట్టించుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మిగిలిన ఆయిల్ కూడా ఇందులో వేసేసుకుందాం. బా, ఈ ఆవకాయ ఇప్పుడే గుమగుమలాడుతుంది. ఇది ఒక నాలుగైదు రోజులు మగ్గితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని జాడీ ఉంటే జాడీలోకి, డబ్బా ఉంటే డబ్బాలోకి తీసుకోవాలి. ఒక నాలుగు రోజులు మూత పెట్టేసి రెండు రోజులకు ఒకసారి కింద నుంచి ముక్క మొత్తాన్ని ఒకసారి కలిపి నాలుగు రోజుల తర్వాత కమ్మగా తినొచ్చండి. ఈ కింద మిగిలిన ఈ గుజ్జు ఉంది కదా, ఆ గుజ్జుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి.
హాయ్ అండి, ప్రాసెస్ అంతా చూసేశారు కదా మా వారు ఏం చేశారు ఏంటనేది. అర్జెంట్ ఫోన్ వస్తే బయటకు వెళ్ళారండి. ఇంకా మళ్ళీ పచ్చడి ఇదైపోయింది కదా, అందుకనేసి ఒక కేజీ ఆయిల్ కూడా వేసేసి కలిపేసి డబ్బాలో పెట్టేసుకో ఇంకా జాడీలో కానీ అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏఎస్ బ్రాండు నువ్వుల పప్పు నూనె ఇవి వేసాం కదండి మనం, కేజీన్నర వేసాం. ముక్కలు కలిపేటప్పుడు హాఫ్ కేజీ వేసాం, తర్వాత కేజీ పోసామండి. ఇంకొక కేజీ కనుక పోసుకుంటే మనం ఈ నాలుగు కేజీల మామిడికాయ ముక్కలకి కరెక్ట్గా సరిపోతుంది. ఆవకాయ అంటే ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే మనకి పచ్చడి పాడవకుండా బాగుంటుంది. ఏఎస్ బ్రాండ్ అయితే అసలు నెంబర్ వన్ అండి మామిడికాయ పచ్చడికి. ఏంటి అది కేజీ వచ్చేసి నాలుగు వందల డెబ్బై రూపాయలు అంటండి. నాలుగు వందల డెబ్బై నాలుగు వందల ఎనభైయో చెప్పారు. ఇప్పుడు కేజీన్నర అది పోసాం కదా, మరీ బడ్జెట్ ఎక్కువైపోయింది కదా ఎవరైనా చేసుకోవాలంటే కూడా, మొత్తం మనం అదే చూపిస్తే, అందుకని చెప్పేసి ఒక కేజీ శనగ నూనె పోస్తున్నానండి నేను. మన దగ్గర బడ్జెట్ ఉంటే మొత్తం అదే నూనెతో కూడా చేసేసుకోవచ్చు, ఓకేనా.
ఇట్లా ఒకేసారి కరెక్ట్గా ఆయిల్ అనేది పోసేసుకుంటే మనం పెద్ద పెద్దాకలా దీన్ని కలుపుకునే పని ఉండదండి. మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ మొత్తం తీసుకొచ్చి ఇలా ఒక బేషన్లో పోసుకొని మళ్ళీ కలిపి మళ్ళీ వేసి ఇలా చేసే పని లేకుండా ఇప్పుడే గనక ఒకేసారి చక్కగా కలిపేసేసి పెట్టుకుంటే ఒక రెండు రోజుల తర్వాత జాడీలోనే మళ్ళీ ఒకసారి ఒక చెక్క గంట ఉండిద్ది కదండి, అదైతే అసలు చాలా మంచిదండి. వెనకట్లో అయితే మా అమ్మమ్మ వాళ్ళంతా చెక్క గంటతో కలిపేవాళ్ళండి, అసలు చేయి పెట్టేవాళ్ళు కాదు. తెడ్ ఏదో అంటారు దాన్ని. ఏంటి ఇప్పుడు ఏంటంటే అందరూ చేతులు పెట్టేసేసి కలిపేస్తున్నారు. మన దగ్గర లేని కూడా లేవులేండి, అప్పుడంటే అప్పట్లో ఉండేవన్నీ అలాగా. ఇంట్లో ఒక పది పదిహేను జాడీలు అలా ఉండేవి మా ఇంట్లో కూడా. ఇప్పుడు అవన్నీ ఎవరి దగ్గర ఉన్నాయండి, అంత ఓపిక ఎవరికి ఉంది? ఏదో షాప్కి వెళ్ళేసి ఒక అరకిలో కిలో తెచ్చుకునేసి ఏంటి తినేస్తున్నారు. ఇలా ఎంత ఎవరు చేస్తున్నారండి ఇప్పట్లో? ఎంతసేపు కలుపుకోవాలి మామిడికాయ పచ్చడి? చూసారు కదా, ఇలాగా ఒకేసారి బాగా కలిపేసుకుంటే ఆయిల్ ఈ మాత్రం ఉండాలండి. నేనైతే కలిపి పెట్టేస్తున్నానండి, ఇంకొక డబ్బాలో పోసేస్తాను. మీకు కేజీ కొలతలతో కూడా ఎలా చేసుకోవాలి, దానికి ఎంతెంత వేసుకోవాలనేది కూడా ఒక రెండు రోజుల తర్వాత, ఇది రెండు మూడు రోజులకి బాగా ఊరిద్ది కదండి, అప్పుడు మా వారి చేత చేసి చూపిస్తాను. అది కూడా మీకు కరెక్ట్గా కొలతలు చెప్పిస్తానండి నేను. కానీ ఇప్పుడైతే మనం దీన్ని డబ్బాలో పెట్టేసుకుందాం. నా దగ్గర జాడీ లేదండి, అందుకని ఒక ప్లాస్టిక్ డబ్బాని నీట్గా కడిగేసి శుభ్రంగా తుడిచి ఆరిపోయిన తర్వాత ఆ డబ్బాలో వేస్తున్నాను. తర్వాత నిదానంగా ఒక జాడీ తీసుకొచ్చి అప్పుడు అందులో వేస్తాను. చూసారు కదండి, మనకి గ్రేవీ కానీ అంత చక్కగా వచ్చిందండి. మనం వేసినవన్నీ కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ మాత్రం ఒకవేళ నాలుగు కేజీల ముక్కలైతే రెండున్నర కేజీలు మాత్రం కంపల్సరీ పోసుకోండి. మీకు అప్పుడు సంవత్సరం కాదు ఇంకొంచెం ఎక్కువ ఉన్నా కానీ మీకు పచ్చడి అనేది ఇది అవ్వదన్నమాట, పాడవకుండా ఉంటుంది. ముక్క గట్టిగా కూడా ఉండిద్ది. ఆయిల్ లేనప్పుడేనండి పచ్చడి పాడైద్ది. ఉప్పు తగ్గిన పచ్చడిలో ఏంటి ఆయిల్ తగ్గిన పచ్చడి అనేది పాడైపోతుంది. మీరు ఆయిల్ ఉప్పు కరెక్ట్గా వేసుకున్నారంటే మీకు పచ్చడి అనేది పాడవదు, ముక్క అనేది మెత్తబడదు అన్నమాట త్వరగా.
అది ఇంకా మళ్ళీ మళ్ళీ దీనిలో నుంచి తీసి వేయడం కన్నా చూసారు కదా ఆయిల్ కరెక్ట్గా ఇప్పుడైతే చక్కగా ఉంది. ఇంకా మనం ఇది ఊరేసరికి ఈ ఆయిల్లో ఊరిపోయి చక్కగా ఆయిల్ అంతా పైకి తేలిద్దండి. అప్పుడు ఇలాగే డబ్బాలోనే ఒక గంట తీసుకొని చక్కగా కలిపేసుకోండి. పని తక్కువగా అయిపోయేలా చూసుకోవాలండి. మళ్ళీ వేసి మళ్ళీ ఒక గిన్నె తెచ్చి వేసి మళ్ళీ దాన్ని అందులో పోసి కలిపి ఏంటి ఇలా పనిని పెంచుకోకూడదు. అది కరెక్ట్గా డబ్బా కూడా సరిపోయింది, సరిపోదేమో అనుకున్నా. ఐదు కేజీల డబ్బా అండి ఇది. చూడండి కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది అన్నీ కలిస్తే. పాపం మా వారు ఇదంతా తీసేసి డబ్బాలో వేసిన తర్వాత చక్కగా ఈ గిన్నెలో అన్నం వేసుకొని అలా ఒక రెండు ముద్దలు తినాలి అని పాపం భలే ఆశపడ్డాడు. ఏం చేస్తాం, మనం అనుకున్నవన్నీ జరగవు కదా. పచ్చడి అయిపోయి నాకు తిందాంలేండి, ఇంకేం చేద్దాం. ఇప్పుడు తడి తగలకుండా ఉండే ప్లేస్లో పెట్టుకోవాలండి. మనం కిచెన్లో పెట్టుకున్నా కానీ దీన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. దీనికి ఒక క్లాత్ కట్టేస్తే అప్పుడు చక్కగా ఉండిద్ది. ఓకేనండి.
నాలుగు రోజులు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి మనం పచ్చడి చూద్దాం. బ్రహ్మాండంగా ఉందండి. ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. అబ్బా అబ్బా అబ్బా, మనం పప్పు నూనె వేరుశనగ నూనె పోసాం కదా, అబ్బా అసలు ఆ ఫ్లేవరే కమ్మటి వాసన వస్తుందండి. అసలు మామూలుగా లేదు. మీకు మొన్న గిన్నె కొలత చూపించాను కదండి. మామూలు కిలో ప్రకారంగా అయితే ఒక కేజీ ముక్కలకి ఒక వంద నుంచి నూట యాభై గ్రాములు, కారం ఎక్కువ తినే వాళ్ళైతే నూట యాభై గ్రాములు వేసుకోండి. రెండు వందల గ్రాములు ఉప్పు, ఒక వంద గ్రాములు మీరు ఆవపిండి వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది.
కేజీకి వచ్చేసి ముప్పావు లీటర్ ఆయిల్ పోసుకోండి. మనకి ఎందుకంటే ఆవకాయకి ఆయిల్ ఎక్కువ ఉండాలి బాగా. పప్పు నూనె అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మూడు సంవత్సరాలు ఉన్న ముక్క మెత్తబడదు. అదే వేరే నూనె వేస్తే ముక్క మెత్తబడుతుంది. అదండి, ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.